Hello hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే 10 to 12 years పిల్లలకు ప్లెయిన్ శారీతో లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేయాలో సింపుల్గా కటింగ్ చేసే విధానము చూపిస్తాను. ముందుగా మనము 2 మీటర్ల లైనింగ్ తీసుకొని 4 ఫోల్డింగ్ చేసి ముందు చివర 2 ఇంచులు, చివరి చివర 2 ఇంచులు మార్క్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని రివర్స్ తిప్పి ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పీసులన్నీ ఓపెన్ చేసి ఇవన్నీ జాయింట్ చేసుకుంటాం. గాగ్రా కటింగ్ మోడల్కు లైనింగ్ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం శారీ క్లాత్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ శారీ క్లాత్ వచ్చేసి మొత్తం 4 మీటర్స్, 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిని మనం గాగ్రా కటింగ్ చేయాలి. ఇలా సమోసా మోడల్లో కోన్ ఆకారంలో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ముందుగా అంతా సమానంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కోన్ ఆకారంలో ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు నడుము చుట్టుకొలత 5 ఇంచెస్, 5 ఇంచెస్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి మన గేరా పొడవు 33 ఇంచెస్. ఇలా గేరా మొత్తము టేపుని అలా జరుపుకుంటూ 33 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. పైన కింద జరుపుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. జాగ్రత్తగా షేప్ కరెక్ట్గా ఉండేలా కటింగ్ చేసుకోవాలి. పైన కూడా మనం 5 ఇంచెస్ మార్క్ చేసినాం కదా, అక్కడ కూడా కటింగ్ చేయాలి. కటింగ్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఇప్పుడు ఇలా ఉంటుంది. దీన్ని గాగ్రా మోడల్ కటింగ్ అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బాడీ కటింగ్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా 1 మీటర్ లైనింగ్ తీసుకొని 4 ఫోల్డింగ్ చేసుకొని బాడీ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, చంక పొడవు 5 ఇంచెస్. ఇలా స్క్వేర్ షేప్లో డబ్బా షేప్లో డ్రా చేసుకొని చంక రౌండ్ కోసము 1 ఇంచు మార్క్ చేసుకొని చంక రౌండ్ గీసుకోవాలి. ఇలా అయితేనే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నెక్ 4 ఇంచెస్, నెక్ విడత వచ్చేసి 2 ఇంచు మార్క్ చేసుకోవాలి. సేమ్ డబ్బా షేప్లో మార్క్ చేసుకొని నెక్ రౌండ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ షేప్ అయినా వేసుకోవచ్చు, నేను రౌండ్ షేప్ వేస్తున్నాను. ఇప్పుడు చెస్ట్ పొడవు వచ్చేసి 8 ఇంచెస్, ఖర్చు కోసము 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి పైన దానికంటే 1 ఇంచు తగ్గించి మార్క్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవడం.
కటింగ్ చేసేటప్పుడు నెక్ కట్ చేయొద్దు, చంక రౌండ్ నుంచి సైడ్ కట్ చేసుకోవాలి. నెక్ ఎందుకంటే ముందు వేరే నెక్, బ్యాక్ వేరే నెక్ ఉంటుంది కాబట్టి నెక్కులు ఇలా వీడియోలో చూపించిన విధంగా చూసి కట్ చేయండి. ఫ్రంట్ వేరు బ్యాక్ వేరు వస్తుంది కాబట్టి ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసి ఇప్పుడు నెక్ కటింగ్ చేసుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్ చేసిన తర్వాతనే నెక్ ఫ్రంట్ బ్యాక్ అని ఇలా రాసుకుంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇలా రాసుకొని పెట్టుకుంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్కు మనం ఫ్రంట్ 4 ఇంచెస్ పెట్టాం కదా, బ్యాక్కు వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. 5 ఇంచెస్ 2 ఇంచెస్ విడ్త్తో సేమ్ ఫ్రంట్కి ఎలా మార్క్ చేసామో బ్యాక్ కూడా అలానే మార్క్ చేసుకోవాలి.
ఎవరు తీస్తున్నారు వీడియో?
నేను బ్యాక్ నెక్ పిల్లలకు మామూలుగా వెనకాల ఉక్స్ పట్టి కాజా పట్టి పెడితే వేసుకునేటప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వెనకాలలో ఒక చిన్న డ్రాప్ ఏదైనా రౌండ్ షేప్లో అయినా స్క్వేర్ షేప్లో అయినా ఏదైనా చిన్న డిజైన్గా పెట్టేస్తే మెడ ఈజీగా దిగుతుంది, వేసుకోవడానికి ఇబ్బందిగా ఉండదు.
ఎవరు తీసు?
అందుకే నేను ఎప్పుడు ఏ ఫ్రాక్ కుట్టినా వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టాను, ఇలానే పెడతాను, ఏదైనా ఒక చిన్న డిజైన్ చేస్తాను. ఇప్పుడు లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఒరిజినల్ శారీ క్లాత్ పైన లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడే పెట్టాలి, మనం ఓపెన్ సైడ్ పెట్టొద్దు. లైనింగ్ మీద పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసుకొని రెండు విడివిడిగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా ముందే చూసుకొని కట్ చేసుకోవాలి. నేను ఒరిజినల్ కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయకూడదు, మనము ఖాళీ చంక భాగం నుంచే సైడ్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ముందు ఫ్రంట్ రెండు ఈ విధంగానే కట్ చేయాలి. ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. హ్యాండ్స్ కటింగ్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను, చంక భాగము 4 ఇంచెస్. ఇలా హ్యాండ్ మార్కింగ్ చేసుకొని హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియోలో కటింగ్ చేసే విధానం నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలో పూర్తి వివరంగా చూపిస్తాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.